Jyothishyam ప్రకారం సంపదకు, శ్రేయస్సుకు కారకుడైన శుక్రుడు ఈ నెల చివరిలో మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. అలాగే Rahu కూడా అక్కడే ఉన్నాడు. దీనివల్ల మీనరాశిలో రెండు మిత్రగ్రహాల కలయిక జరుగుతుంది. ఈ కలయిక వల్ల కొన్ని రాశుల వారు ఆర్థికంగా లాభపడటంతో పాటు వారికి అంతా సానుకూల ప్రయోజనాలే కలగనున్నాయి. దాదాపు 18 సంవత్సరాల తర్వాత ఈ రాశిలో ఏర్పడుతున్న Rahu శుక్రుడి కలయిక వల్ల అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు, వృత్తిలో ఉన్నవారికి సంపద పెరుగుతుంది. మీనరాశి వ్యక్తులతో సంబంధాలు మెరుగుపడతాయి. ప్రణాళికబద్ధంగా చేస్తున్న కార్యకలాపాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. అదే క్రమంలో ఆదాయం కూడా పెరగడంతో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. కన్యారాశి దాంపత్య జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధించడంతో పాటు పేరు ప్రతిష్టలు పొందుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారి సంబంధాలు కూడా బలపడతాయి. సంతోషకరమైన జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ సమయం మొత్తం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి ఈ సమయంలోనే పెళ్లి కుదురుతుంది. కర్కాటక రాశి సమయాన్ని ఆదా చేసుకుంటారు. అదృష్టం తోడుంటుంది. ఏ పని చేసినా విజయాన్ని సాధించడంతో పాటు ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ప్రయాణాలుంటాయి. గొప్ప విజయం మీకోసం ఎదురు చూస్తుంటుంది. కుటుంబ వ్యవహారాల్లో పై చేయిగా ఉండడంతో పాటు మాటకు విలువ దక్కుతుంది.